నమస్తే వెల్కమ్ టు మెట్రో ఉదయం న్యూస్ బిఎస్ఎన్ఎల్ పిజీఎం ఎం చంద్రశేఖర్ ఐటీఎస్ ఆధ్వర్యంలో చార్మినార్ డివిజన్ పరిధిలో ర్యాలీ నిర్వహించారు ఇందులో ఎఫ్టీటీహెచ్ ఇంటర్నెట్ ఫోర్ జీ సిమ్స్ వినియోగదారుల అవగాహన కొరకు ప్రమోట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో డీజీఎం సౌత్ నర్సింహులు ఏజీఎం చార్మినార్ ఎంఆర్వి శాస్త్రి మేనేజర్ ఎంటీవీ జాహ్నవి వివిధ విభాగాల ఎస్డీఈలు జేటీఓలు బీఎస్ఎన్ఎల్ పార్ట్నర్స్ బిఎస్ఎన్ఎల్లో పనిచేసే సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు زندہ باد زندہ باد زندہ باد بی ایس ایل زندہ باد زندہ باد زندہ باد بی ایس ایل کرو کرو بی ایس ایل آؤ لو بی ایس ایل آؤ لو बीएसएनएल मोर्चा जिंदाबाद जिंदाबाद बीएसएनएल जिंदाबाद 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 बीएसएनएल जिंदाबाद जय शांति की पदरता बीएसएनएल पदरता जंगल पदरता जय शांति की पदरता वांगले वांगले बीएसएनएल वांगले वांगले बीएसएनएल वांगले जिंदाबाद बीएसएनएल आउं बीएसएनएल आउं ओह इट्स अ इकड़ा जरूरतना चार मिनार ब्रांड विजिबिलिटी शो आई कंग्रेजलेट ऑल माय बीएसएनएल चार मिनार टीम लेड बाय नरसिमल गारु माय डीजीएम एंड शास्त्री गारु माय एजीएम ऑफ चार मिनार एंड ऑल द टीम्स आर preparing for this event and this event is for the visibility and popularity of BSNL and we are thankful to all the public of charminar and across india for the trust they are giving for our BSNL and at this juncture we request all the citizens of charminar area particularly to utilize our services and port into the BSNL network, also we are available with the fiber to the home, and we have Aadhaar card facility, and we want all the public, general public of Charminar area, to utilize the Aadhaar card services. అండ్ ఎంకరేజ్ ఆల్ ఆఫ్ అస్ అండ్ వీఆర్ రెడీ టు సర్వ్ యూ బెటర్ అండ్ అట్ దిస్ పాయింట్ ఐ వన్స్ అగైన్ కంగ్రాచులేట్ ఆల్ మై చార్మినార్ టీమ్ ఫర్ ఏ సక్సెస్ఫుల్ బ్రాండ్ విజిబిలిటీ రోడ్ షో అండ్ ఐ విష్ గుడ్ లక్ ఫర్ ఆల్ ఆఫ్ దెమ్ థ్యాంక్ యూ హలో అండి ఈరోజు చార్మినార్ ఏరియాలో బిఎస్ఎన్ఎల్ టెలిఫోన్ ఎక్స్చేంజ్ పరిధిలో మేము బిఎస్ఎన్ఎల్ వాళ్ళమందరము బిఎస్ఎన్ఎల్ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది మా పీజీఎం ఎం చంద్రశేఖర్ ఐటిఎస్ పీజీఎం ఎస్టీడీ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ ర్యాలీకి మా బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ మా కొలీగ్స్ అందరూ పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది ఈ బిఎస్ఎన్ ర్యాలీ పర్పస్ ఏంటంటే వీ నీడ్ టు ఇంప్రూవ్ ద బ్రాండ్ విజిబిలిటీ ఆఫ్ బిఎస్ఎన్ఎల్ అండ్ వీ హ్యావ్ టు పాపులరైజ్ వీఆర్ పాపులరైజ్ ఇన్ ద బ్రాండ్స్ ఐ మీన్ ప్రొడక్ట్స్ అవైలబుల్ ఇన్ బిఎస్ఎన్ఎల్ ఐ అపీల్ ఆల్ ద సిటిజన్స్ ఆఫ్ ఇండియా ఎస్పెషలీ చార్మినార్ టు ఎక్స్టెన్సివ్లీ యూజ్ బిఎస్ఎన్ఎల్ సర్వీసెస్ అండ్ ఎంకరేజ్ బిఎస్ఎన్ఎల్ ఏ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజ్ అండ్ ఇండిజీనియస్ టెక్నాలజీ బీయింగ్ డెవలప్డ్ బై బిఎస్ఎన్ఎల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ పాల్గొనడం జరిగింది ఈ ర్యాలీలో అందరికీ నా కృతజ్ఞతలు పాల్గొన్నందుకు థ్యాంక్ యూ కరీండి ఈరోజు చార్మినార్ ఏరియాలో బి ఏజిఎం చార్మినార్ బిఎస్ఎన్ఎల్ ఏరియాలో మేము పెద్ద ఎత్తున ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది ఇది మా పీజెంటీడి బిఎస్ఎన్ఎల్ హైదరాబాద్ టెల్గం డిస్టిక్ట్ ఎం చంద్రశేఖర్ ఐటీఎస్ వారి ఆధ్వర్య ఆధ్వర్యంలో జరగడం జరిగింది ఇందులో పెద్ద ఎత్తున బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ బిఎస్ఎన్ఎల్ రిటైర్డ్ ఎంప్లాయీస్ బిఎస్ఎన్ఎల్ పార్ట్నర్స్ అండ్ బిఎస్ఎన్ఎల్ అభిమానులు పాల్గొనడం జరిగింది ఈ ర్యాలీ గొప్పగా సక్సెస్ అయింది ఈ ర్యాలీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే బిఎస్ఎన్ఎల్ సర్వీసెస్ ప్రొడక్షన్ సర్వీసెస్ విరివిగా వాడి బిఎస్ఎన్ఎల్కి ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి బిఎస్ఎన్ఎల్ని అన్ని విధాలుగా సపోర్ట్ చేయమని చెప్పి కోరడం జరుగుతోంది ఇక్కడ బిఎస్ఎన్ఎల్లో మాకు ఎఫ్టీటిహెచ్ ఉన్నాయి హై స్పీడ్ ఇంటర్నెట్ కనెక్టివిటీకి సంబంధించినటువంటి హై ఇంటర్ ఎఫ్టీటిహెచ్ సర్వీసెస్ ఉన్నాయి మొబైల్ సర్వీసెస్ ఉన్నాయి అందులో ఈ మొబైల్ సర్వీసెస్లో ఇండిజీనియస్ టెక్నాలజీ వాడుతున్నాం మన స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసుకున్నటువంటి ఎక్విప్మెంట్ మన బిఎస్ఎన్ఎల్ మాత్రమే వాడుతున్నాం ఈ బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్లో వాడుతున్న మన నెట్వర్క్ ఎలాంటిదంటే చాలా సేఫ్ సురక్షితము చాలా సెక్యూర్డ్ ప్రజలందరికీ అందుబాటులో ఉంది ప్రజలందరికీ సురక్షితమైన సురక్షితమైనటువంటిది అందుకోసమే అందుకోసమే ఐ అపీల్ టు ఆల్ ద పీపుల్ ఆఫ్ చార్మినార్ ఏరియా అండ్ ఆల్ సిటిజన్స్ ఆఫ్ ఇండియా ఆల్సో మై హంబుల్ అపీల్ ఈస్ టు ఎక్స్టెన్సివ్లీ యూజ్ బిఎస్ఎన్ఎల్ సర్వీసెస్ సిన్స్ ఇట్ ఈస్ ఇండిజీనియస్ అండ్ సపోర్ట్ బిఎస్ఎన్ఎల్ ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి నా తోటి మిత్రులకందరికీ మీడియాకి రిటైర్డ్ అయినటువంటి మా బిఎస్ఎన్ ఎంప్లాయీస్కి పార్ట్నర్స్కి అభిమానులకి అందరికీ ధన్యవాదాలు ఇందులో మన సెక్యూరిటీ పోలీస్ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కూడా చాలా సహా సహాయ సహకారాలు అందించారు వాళ్ళకు కూడా ధన్యవాదాలు మెయిన్గా ఈ ఈ ర్యాలీని గొప్పగా విజయవంతం చేసుకోవడానికి ఎంతో సహాయం మా మాకు దగ్గరగా ఉండి నడిపించినటువంటి మా పీజిఎం టీడీ చంద్రశేఖర్ ఎం చంద్రశేఖర్ ఐటీఎస్ వారికి ధన్యవాదాలు థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ ఇది ఇంత పెద్ద ఎత్తున మన బిఎస్ఎన్ఎల్ ర్యాలీ జరగడానికి ముఖ్య కారకులు మన పీజెమ్ పీజెం గారు చంద్రశేఖర్ సారు ఆయన కా ఆయన పిలుపు మేరకే మేము స్టార్ట్ చేసాము ఈ రాలి మాది ఒకటే మోటో అండి ఎనీవేర్ యు ఆర్ అవర్ బిఎస్ఎన్ఎల్ సర్వీసెస్ విత్ యూ అందుకనే మేము ఎవరు పెంచినా రేట్స్ అదర్ ఆపరేటర్స్ కాంపిటేటర్స్ పెంచినా కానీ మా రేట్స్ ఎప్పుడూ ప్రజలకి అందుబాటులో ఉండాలని ఏ మేము పెంచము ఇంకా పెంచం కూడా అదే రేట్లు ఫాలో అవుతాము అందుకని మా సర్వీస్ ఎప్పటి నుంచి బెటర్ సర్వీసెస్ ప్రతి ఇంట మా బిఎస్ఎన్ఎల్ పంట కావాలన్నదే మా కోరిక అందుకే ఈ ఈ ర్యాలీ ఇంత గొప్పగా నిర్వహించాము ధన్యవాదాలు